ప్రభాస్ గత సినిమాల విషయంలో జరిగిన తప్పుల్ని కల్కి విషయంలోనూ రిపీట్ చేస్తున్నారా? రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నా కూడా ఎందుకు ఇంకా దర్శక నిర్మాతలు సైలెన్స్తో కూడిన సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు? ఏ విషయాన్ని ఎందుకు స్పష్టంగా చెప్పట్లేదు? వాయిదా పడితే కొత్త డేట్ ఎప్పుడు? పడకపోతే ప్రమోషన్స్లో ఆలస్యం ఎందుకు? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
కల్కి సినిమా విషయంలో కన్ఫ్యూజన్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అధికారికంగా ఈ సినిమా రిలీజ్ ఇంకా మే 9 అంటున్నారు మేకర్స్. వాయిదాపై ఎలాంటి అధికారిక సమాచారమూ లేదు. ఒకవేళ అదే నిజమైతే రిలీజ్కు ఇంకా 35 రోజులే ఉంది. మరి ప్రమోషన్స్ ఎక్కడా అంటున్నారు అభిమానులు. ఇక్కడే నిర్మాతలపై వాళ్లు కోపంగా ఉన్నారు. రిలీజ్ డేట్తో మాకు సంబంధం లేదు, కనీసం ఒక్క అప్డేట్ ఇవ్వండి చాలు అంటున్నారు ఫ్యాన్స్. మరోవైపు ఎన్నికల కారణంగా సినిమాను మే 9న విడుదల చేయలేని పరిస్థితి నిర్మాతలది. అందుకే ఎలక్షన్స్ తర్వాతే సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. సినిమాను పోస్ట్ పోన్ చేస్తే అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారనే భయం కూడా నిర్మాతల్లో లేకపోలేదు. ఎందుకంటే ప్రభాస్ గత సినిమాలపై దీని ప్రభావం భారీగానే పడింది. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలకు డేట్స్ వాయిదా వేసినప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ బాగా జరిగాయి. కల్కికి అభిమానుల నుంచి ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ రాకుండా జాగ్రత్త పడుతున్నారు మేకర్స్. నిజానికి మే 9న కల్కి రిలీజ్కు అన్ని సిద్ధంగానే ఉన్నా ఎన్నికలు అనుకోని అడ్డంకిగా నిలిచాయి. ఇదే విషయాన్ని ఫ్యాన్స్కు అర్థమయ్యేలా చెప్తున్నారు దర్శక నిర్మాతలు. ఎన్నికల ఫలితాలు వచ్చాకే ఆగస్టులోపే ఓ మంచి డేట్ చూసి రిలీజ్ చేయాలని చూస్తున్నారు మేకర్స్. అవన్నీ తర్వాత, ముందైతే అప్డేట్స్ ఇవ్వండి అనేది ఫ్యాన్స్ డిమాండ్. మరి ఏం చేస్తారో చూడాలి.